One three six ten fifteen twenty one twenty eight thirty six. ఈ సిరీస్ ఇంపార్టెన్స్ చూడండి సార్, ఈ సిరీస్ ఇంపార్టెన్స్ చూడండి. ఫస్ట్ రెండు నంబర్లను కూడితే వన్ ప్లస్ త్రీ ఏమో ఫోర్, ఫోర్ ఏంటి టూ స్క్వేర్, ఫోర్ ఏంటి టూ స్క్వేర్. ఈ వన్ ప్లస్ త్రీని నేను ఇలా రాసుకోవచ్చు. ఇక్కడ వన్ స్క్వేర్ రాసి పక్కన త్రీ ఇంకో త్రీ స్క్వేర్లు పెడితే ఇదేమో two into two square, two into two square. Next రెండు త్రీ ప్లస్ సిక్స్ ఎంత? నైన్. నైన్ ఏమవుతుంది? Three square. రెండు వరుస సంఖ్యలను కూడుతున్నాను. త్రీ ప్లస్ సిక్స్ ఎంత? నైన్. అంటే ఇక్కడ త్రీ పెట్టుకొని మళ్ళీ సిక్స్ ఇలా అరేంజ్ చేస్తే, మళ్ళీ సిక్స్ ఇలా అరేంజ్ చేశాను అనుకోండి, ఇక్కడ త్రీ పెట్టుకున్నా ఇక్కడ సిక్స్ పెట్టుకుంటున్నా, ఇదేమైంది? Three into three square, three into three square. Two into టూకి రైట్ మొత్తం చతురస్రాలు ఎన్ని వచ్చాయి? రెండు స్క్వేర్. మూడు ఇంటూ మూడుకి మొత్తం చతురస్రాలు ఎన్ని వచ్చాయి? Three square. అదే ఎన్ ఇంటూ ఎన్కి number of squares, number of squares మొత్తం చతురస్రాలు ఎన్ని? ఎన్ ఇంటూ ఎన్కి ఎన్ స్క్వేర్, మొత్తం కావాలి కాబట్టి సమేషన్ ఎన్ స్క్వేర్. ప్రూఫ్ అందరికీ అర్థమైందా? Right, n into n chess బోర్డులో, ఎన్ ఇంటూ ఎన్ చెస్ బోర్డులో మొత్తము చతురస్రాలు రైట్ ఎన్ని అని అంటే proof summation n square. Sir అది ఎక్కడి నుంచి వచ్చింది సార్? ఈ సిరీస్ నుంచి వచ్చింది. ఒకటి మూడు ఆరు పది పదిహేను ఇరవై ఒకటి ఇరవై ఎనిమిది ముప్పై ఆరు, ఈ రెండు వరుస కలపండి. వన్ ప్లస్ త్రీ అంటే four, four is two square. ఈ వన్ ప్లస్ త్రీని వన్ని ఒక స్క్వేర్ అనుకోండి, త్రీని పక్కన పెట్టండి, త్రీ స్క్వేర్స్ పక్కన పెట్టండి. ఇది మనకు టూ ఇంటూ టూ స్క్వేర్ లా కనబడుతుంది. అదే త్రీ ప్లస్ సిక్స్ రైట్, త్రీని మూడు మూడు స్క్వేర్లు తీసుకోండి, ఒకటి రెండు మూడు ఆరు ఇలా అడ్జస్ట్ చేయండి. ఇది మనకు త్రీ ఇంటూ త్రీ స్క్వేర్ లాగా ఉంది. త్రీ ఇంటూ త్రీ స్క్వేర్లో ఏమొచ్చింది? Three square. Two into టూలో ఏమొచ్చింది? Two square. అదే ఎన్ ఇంటూ ఎన్లో ఎంత వచ్చింది? N square. Total కావాలి కాబట్టి, టోటల్ కాబట్టి ఏం చేస్తాం మనము? సమేషన్ ఎన్ స్క్వేర్ చేస్తాం, సమేషన్ ఎన్ స్క్వేర్ చేస్తాం. అందరికీ ఈ లాజిక్ అర్థమైందా? ఎన్ ఇంటూ ఎన్ చెస్ బోర్డులో మొత్తము చతురస్రాలు ఎన్ని అని అంటే సమేషన్ ఎన్ స్క్వేర్. సార్ మరి దీర్ఘ చతురస్రాలు ఎన్ని సార్? ఒక దీర్ఘ చతురస్రం చేయడానికి నాకు రెండు హారిజాంటల్ లైన్లు, రెండు వర్టికల్ లైన్లు కావాలి. ఇది దీర్ఘ చతురస్రం.
ఇప్పుడు రెండు ఇంటూ రెండు చెస్ బోర్డు ఉందనుకోండి. రెండు ఇంటూ రెండు ఎట్లా ఫామ్ అయింది? ఎన్నున్నాయి లైన్లు? మూడు హారిజాంటల్లు, మూడు వర్టికల్ ఉన్నాయి. రెండు ఇంటూ రెండు చెస్ బోర్డులో మూడు హారిజాంటల్లు, మూడు వర్టికల్ ఉన్నాయి. నాకు ఒక దీర్ఘ చతురస్రం చేయడానికి రెండు అడ్డ లైన్లు, రెండు నిలువైన లైన్లు కావాలి. మూడు అడ్డ లైన్ల నుంచి రెండు అడ్డ లైన్లు సెలెక్ట్ చేస్తాను, మూడు నిలువు లైన్ల నుంచి రెండు నిలువు లైన్లు సెలెక్ట్ చేస్తాను. ఇది దీర్ఘ చతురస్రం రావడానికి, ఇది దీర్ఘ చతురస్రం రావడానికి. అదే ఎనిమిది ఇంటూ ఎనిమిది చెస్ బోర్డులో, ఎనిమిది ఇంటూ ఎనిమిది చెస్ బోర్డులో మొత్తము ఎన్ని దీర్ఘ చతురస్రాలు ఉన్నాయి? దీర్ఘ చతురస్రం రావాలంటే రెండు అడ్డ లైన్లు అండ్ రెండు నిలువు లైన్లు. ఎనిమిది ఇంటూ ఎనిమిదిలో తొమ్మిది అడ్డ లైన్లు ఉంటాయి, తొమ్మిది నిలువు లైన్లు ఉంటాయి. తొమ్మిదిట్లో తొమ్మిదిట్లో ఏవైనా రెండు, తొమ్మిదిట్లో ఏవైనా రెండు. నైన్ సి టూ ముప్పై ఆరు whole square one two nine six. ఈ కాన్సెప్ట్ అర్థమైందా? చాలా important concept sir. N into N chess బోర్డులో మొత్తము ఎన్ని దీర్ఘ చతురస్రాలు ఉంటాయి? ఎన్ని దీర్ఘ చతురస్రాలు ఉంటాయి? అందరికీ అర్థమైందా? రైట్. ఎన్ ఇంటూ ఎన్లో రెండు ఇంటూ రెండులో మూడు హారిజాంటల్ లైన్లు, మూడు వర్టికల్ లైన్లు. రైట్. సో నాకు ఎనిమిది ఇంటూ ఎనిమిదిలో తొమ్మిది హారిజాంటల్ లైన్లు, తొమ్మిది వర్టికల్ లైన్లు. తొమ్మిదిట్లో ఏవైనా రెండు సెలెక్ట్ చేయాలి. ఎందుకనంటే నాకు దీర్ఘ చతురస్రం రావాలంటే రెండు అడ్డ లైన్లు, రెండు నిలువు లైన్లు కావాలి. అందరూ రిప్లై చేయండి సార్, అందరూ రిప్లై చేయండి. అందరికీ ఈ కాన్సెప్ట్ అర్థమైందా?